అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో మూడు రోజుల పాటు జరిగిన ఫార్మా ల్యాబ్చెమ్ ఎక్స్పోలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న అనంత బార్బాధికర్, B U speciality products Axplore ప్రెసిడెంట్ sravan shipping చైర్మన్ సాంబశివ రావు శుక్లా పాల్గొన్నారు. మొత్తం నూట ఇరవై కంపెనీలకు చెందిన ప్రముఖులు వీటిలో స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. పరవాడ ఫార్మా కంపెనీ ఇది రెండోసారి స్టాల్ ను ఏర్పాటు చేశారు. పలువురు కంపెనీ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇక్కడ ఎక్స్పో చేయడం వలన ఫార్మా ఇండస్ట్రీస్ కి దోహదపడుతుంది. మరింత ఫార్మా కంపెనీ ఇండస్ట్రీస్ ముందుకు వస్తాయని ఎం సుబ్బారావు అన్నారు. విజ్ఞాన్ కాలేజ్ స్కూల్ పిల్లలకి, స్టూడెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేశారు. కార్యక్రమంలో పలువురు కంపెనీ యాజమాన్యాలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఏంటో ఇక్కడికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ తర్వాత వైజాగ్ మేజర్ ప్లేస్ మనకి. డెఫినెట్గా మనందరికి కూడా ఫ్యూచర్ అనేది ఫార్మాస్యూటికల్ హబ్ కింద వైజాగ్కి మంచి ఫ్యూచర్ ఉంది కాబట్టి ఈ వేలో రావాల్సిన వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఇండస్ట్రియల్ డిసిప్లైన్కి అలవాటు పడుతూ మన యొక్క క్యారియర్ని బిల్డ్ చేసుకోవాలి. మీ అందరు కూడా కమింగ్ ఎంప్లాయ్మెంట్లోకి వస్తారు కాబట్టి ఈ ఇండస్ట్రియల్ డిసిప్లైన్ అనేది డే వన్ నుంచి బిల్డ్ చేసుకొని మీరు మీ క్యారియర్ని బిల్డ్ చేసుకొని మంచి ఫ్యూచర్కి తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఇక్కడ మీకు మాతో పాటు ఇక్కడ ఎజిలెంట్ టెక్నాలజీ అని ఒక మల్టీనేషనల్ కంపెనీ, అంటే అబ్రాడ్లో ఎంప్లాయీస్, ఉమెన్ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేస్తున్నారండి. డెఫినెట్గా మీ అందరికీ ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ ఇక్కడే అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక ఫార్టీ థౌజండ్ ఎంప్లాయీస్ ఉన్నారు, అచ్యుతాపురం ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఎంప్లాయీస్ ఉన్నారు, పైడి భీమవరం ఒక సిక్స్ సెవెన్ థౌజండ్ ఎంప్లాయీస్ ఉంటారు. అంటే you are the major hub for the India pharma industry. మన భవిష్యత్ అంటే కంబైన్డ్.
మనకు అవకాశం ఇచ్చినటువంటి మన కమిటీ సుబ్బారావు గారు అండ్ కమిటీ వారికి మన.
వెళ్ళే ముందు
మళ్ళీ బోర్డు అయిపోతే.
కదా.
అందరూ రకరకాల టెక్నాలజీస్ ఉపయోగించి మీరు చెప్పాలనుకుంటున్నారు కాబట్టి అవన్నీ వినియోగించుకొని మీరు బాగా చదువుకొని భవిష్యత్తులో గొప్ప వాళ్ళు అవి మళ్ళీ మీరు ఇలాంటి దానికి వచ్చి మళ్ళీ మీరు కూడా స్పీచ్లు అవి ఇవ్వాలి. మేము ఆడపిల్లలమే కదా, మాకు ఇక్కడికే పరిమితి, మేము వంటగదికే పరిమితి, మేము టెన్త్ వరకు చదువుతాం అలా అనుకోకూడదు. మీరు అందరిలో కూడా ఇప్పుడు చూడండి, ఐఏఎస్ కలెక్టర్స్ ఆడవాళ్ళు ఉన్నారు.
అదేవిధంగా మీకు మంచి ఇన్స్పిరేషన్, మేడం గారి నుంచి మీరు మంచి ఇన్స్పిరేషన్ పొంది ఉంటారు. చాలా ఫాస్ట్గా మా పిల్లలు గ్రాప్ చేస్తారమ్మా, చాలా విషయాలని ఆ, బాగా గ్రాప్ చేస్తారు. వీళ్ళ ఇప్పుడు వీళ్ళని.
Welcome Expo twenty twenty four. ఇది మూడో రోజు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన చూసాము. Already at this moment nearly మూడు వేల మంది దాకా industry members, industry employees, along with students from different colleges and universities people, Vignan particularly, some of the university people also rushed to the exhibition. This is the very successful moment, and we are specially thanks to the all the university agencies and the industry managements on behalf of J N P C M A and Mutual Aid Society for Risk Mitigation. And this is the opportunity utilized by the as at this moment it will be crossed to five thousand five hundred members visit is already crossed. I think by end of the day today it will cross to more than seven thousand employees or visitors will be reaching to us, all the industry exhibitors. And uh, today we are having the special course for the Tanam College, particularly Tanam Junior College people, students, they are uh, one hundred eighty students, they are entered here, and along with Vignan also, university team also joined here. We are welcome to them, and we can utilize this opportunity for the next generation of the upcoming employees meant for them also. We thank to the Mister Ajit Shukla for giving this opportunity to all of us, creating this uh, new uh, very high class facility for the this exhibition, having one hundred twenty-five exhibitors is participated. Even exhibitors also expressing very much happy for the Making the rush of the total exhibition. Today, for Vignan purpose, we invited the Agilent team. This is the one of the international firm. They are in the experts in making of the instruments.